చెల్లించాలని ఆలేరు మదర్ డైరీ పరిరక్షణ కమిటీ అధ్యక్షులు ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని పాల శతలీకరణ కేంద్రంలో ఆలేరు నియోజకవర్గ మదర్ డైరీ పరిరక్షణ కమిటీ అధ్యక్షులు బోల్ల కొడంగల్ రెడ్డి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షులు కాసం వెంకటేశ్వరులు బిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కల్లూరి రామచంద్రారెడ్డిలు మాట్లాడుతూ ఏడు ఏండ్లుగా పెండింగ్ లో ఉన్న పాల బిల్లులను వెంటనే చెల్లించాలని చెల్లించని ఎడల సెక్రటేరియటను ముట్టడిస్తామని వారు హెచ్చరించారు లీటర్ పాలకు ఐదు రూపాయలు ఇన్వెస్టివ్ చెల్లించాలని మదర్ డెయిరీ నష్టాన్ని పూడ్చేందుకు ప్రభుత్వం డెబ్భై కోట్లు గ్రాంటును విడుదల చేయాలని మదర్ డెయిరీ ఆస్తులను అమ్మవద్దని గ్రాంట్ ఇచ్చి ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు అనంతరం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసుకు వినతి పత్రాన్ని సమర్పించారు ఈ కార్యక్రమంలో నరసింహులు జనార్దన్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు అది మదర్ డేలో చాలా అవినీతి అక్రమాలు మరియు ఇదంతా జరుగుతుంది కాబట్టి ఈ రైతులకు పాల బిల్లులు సకాలములో అందరి మనకు ఎంతో ఉన్నతమైనటువంటి గుర్తింపు పొందినటువంటిది అది ఎందుకు దీవాల తీసిందంటే దాంట్లో ఉన్నటువంటి పాలక వర్గాలు చేస్తున్నటువంటి విధానాల మూలం ఏర్పాటు చేసుకొని తదుపరి కార్యక్రమాన్ని రూపొందించుకోవడానికే మనం ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం దీనికి మేము ధర్నా చేస్తుంటే చంద్రారెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేటివ్ సొసైటీస్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఉంది ముఖ్యంగా హైదరాబాద్కు దగ్గరలో ఉన్నటువంటి భువనగిరి పూర్వం నల్గొండ జిల్లాకు సంబంధించి మదర్ డైరీ ఏదైతుందో పాల సహకార సంఘం ఇవాళ చివరికి ఉంటుందా ఉండదా అనేటువంటి స్థితికి చేరుకున్నటువంటి పరిస్థితి ఇవాళ గవర్నమెంటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందుకు ప్రతి లీటర్కు ఐదు రూపాయలు పెంచి సహకరిస్తామని చెప్పేసి వాగ్దానం చేసింది దాంతోపాటుగా పెండింగ్ బిల్లులు పాడి రైతులకు ఏవైతున్నాయో అన్నిటిని కూడా చెల్లిస్తామని చెప్పి చెప్పడం జరిగింది సుమారుగా ముప్పై వేల మంది రైతులు ఇవాళ ఏడు బిల్లులు రాకుండా అంటే ఇవాళ అందరి కుటుంబాలు కూడా రైతు కుటుంబాలు ఏడు బిల్లులు పెండింగ్లో పెట్టి పాలు వస్తూ ఉంటే వాళ్ళ యొక్క బాధని చూసేవాడు లేడు పట్టించుకునేటువంటి వాడు లేడు కేవలం రైతు రాజ్యం అని చెప్పేసి ప్రజాపాలన అని చెప్పేసి ఎందుకు మోసం చేస్తుందో అర్థమైతలేదు కాబట్టి రైతులను వెంటనే పాడి రైతులని వెంటనే ఆదుకోవాలని చెప్పేసి మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం తర్వాత ఏడుకు ఏడు బిల్లులు వెంటనే చెల్లించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యంగా పాలక వర్గమో లేకపోతే చైర్మనో లేకపోతే కన్సల్ట్ మినిస్టరో ఈ నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి మినిస్టర్ ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు ఒకరు కోమటేడ్ వెంకరెడ్డి గారు మరొకరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళు వెంట ఇంకొక విప్పు వీర్ల ఐలయ్య గారు వీళ్ళందరూ ఉన్నది ఎందుకు అనేటువంటి విషయం ఇవాళ అఖిలపక్ష రైతు మీటింగ్లలో చర్చకు వచ్చింది వీళ్ళ కనుక నైతికంగా ఈ సమస్యను పరిష్కరించకపోతే వీళ్ళు రైతుల గురించి మాట్లాడేటువంటి అర్హతను కోల్పోతారు వీళ్ళు పదవిలో ఉండి కూడా మా జిల్లాకు ఏమి లాభం అనేటువంటిది ఇవాళ చర్చ జరుగుతూ ఉంది కాబట్టి వెంటనే ఏడు బిల్లులు చెల్లించాలా మదర్ డేని రక్షించాలా అక్కడ ఉన్నటువంటి పాత బకాయిలన్నిటిని కూడా చెల్లించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా ఇలా అఖిలపక్ష సమావేశంలో డిమాండ్ చేయడం జరిగింది చిల్లింగ్ సెంటర్లో మదర్ డైరీని కాపాడుకుందాం ప్రస్తుతం పాల్వస్తున్న రైతులకు దాదాపు ఏడు నుండి ఎనిమిది బిల్లులు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఈ సంస్థ వెంటనే చెల్లించే రకంగా రైతులతో సమావేశమైన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి ఈ ఈ సమస్యను పరిష్కరించుకోవడంతో పాటు మదర్ డైరీని కాపాడుకోవాలి ఎందుకంటే కొన్ని వార్తలు ఊహాగానాలు వస్తున్నాయి రీసెంట్లీ మన జర్నలిస్ట్ శంకర్ కూడా మాట్లాడిరు ఉంటే ఉండని పోతే పోని ఆంధ్రప్రభలో కూడా ప్రచురితమైంది కాబట్టి ఏంటంటే అలాంటి చైర్మన్ ఏం చేయలేడు అనేది కూడా క్లియర్ రైతులందరూ భావిస్తూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వం మీద వత్తిడి తెచ్చి పాలక పక్షం మీద వర్తిడి తెచ్చి ప్రస్తుతం ఉన్న పాడి రైతుల యొక్క బిల్లులు కొరకు ఒక మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఒక లెటర్ ఇస్తాము అక్కడ నిర ఆ తర్వాత కాకపోతే వారం రోజుల వరకు చూస్తాము దీపావళి కంటే ముందు ఖచ్చితంగా కూడా ఈ పెండింగ్ బిల్లు కూడా క్లియర్ చేయాలని ఒత్తిడి చేస్తున్నాం ఒకవేళ లేని పక్షంలో అందరం కూడా ఆల్డే నియోజకవర్గ పాడి రైతులు అట్లాగే మదర్ డైరీ యొక్క పాడి రైతులు అందరం కలిసి ఖచ్చితంగా సెక్రటరీ దగ్గరకు వచ్చి ఈ ప్రభుత్వ ప్రజాప్రభుత్వం చెప్పుకున్న రేవంత్ రెడ్డి గారికి ఒక వినతి పత్రాన్ని అందజేసి మాకు న్యాయం చేయండి మా సంస్థను కాపాడండి మమ్మల్ని పొట్టగొట్టదు మేము ఇక్కడికే ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ప్రభుత్వం నుండి కూడా మాకు విజయ డైరీకి ఎట్లయితే కేటాయిస్తుో అట్లాగా మా మదర్ డైరీ కూడా ఖచ్చితంగా కూడా ఒక వంద కోట్లు యాభై కోట్లు కేటాయించి మాకు న్యాయం చేస్తే మేమందరం కూడా బతుకుతాం ఎందుకంటే ప్రభుత్వాలు చెప్తుంటాయి కోటి మందిని కోటీశ్వరంలో చేస్తున్నాం అయ్యా మరి మీరు కోటి మంది కోటీశ్వరంలో చేస్తున్నట్టుగా లేదు మమ్మల్ని అయితే భిక్షాకాలం చేస్తున్నారని చెప్పి మా ఆలయ నియోజకవర్గం కోరుతూ ఉంది కాబట్టి మేమందరం కూడా ఒక ఖచ్చితంగా కూడా కలిసి ఎత్తున అఖిల పక్షంతో ముందుకు పోరాటం చేసి రైతులకు న్యాయం చేయలేని రకంగా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ ఉద్యోగానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ డయాబెటిస్ కీళ్ల నొప్పులు సయాటిక వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం

వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో ఫోర్ టూ టూ ఫైవ్ టూ